శరన్నవరాత్రులలో ఆరవ రోజు అమ్మవారు మహాలక్ష్మిగా మనందరికీ అలరించబోతుంది. మహాలక్ష్మి అనగానే అందరికీ ఆనందం. ఎందుకు? లక్ష్మి అంటే సంపదకే నిలవు అనుకుంటూ ఉంటారు. భక్తి కూడా మహాలక్ష్మికి కిందికే వస్తుందండి, లక్ష్మి కిందికే వస్తుంది. మనము ప్రతి ఒక్కటి అంటే లక్ష్మీకరంగా సంతోషంగా ఎవరు ఉంటారో అక్కడ లక్ష్మి ఉన్నట్లు. ఏ ఇంట్లో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండి కుటుంబం సవ్యంగా ఉంటుందో అక్కడ లక్ష్మి ఉన్నట్లు. ఎక్కడైతే ధర్మం, న్యాయం, సత్యం నెలకొని ఉంటాయో అక్కడ లక్ష్మి ఉన్నట్లు. కాబట్టి ఈ లక్ష్మీదేవి అలంకారంలో ఈరోజు మనల్ని అందరినీ అలరించబోతుంది. ఈరోజు అమ్మవారికి ఆవు పాలు దొరికితే ఆవు పాలతో పాయసాన్నాన్ని, అచ్చం పాలతో పాయసాన్నాన్ని చేసి ఆవు నెయ్యిని వేసి బెల్లం వేసి, పంచదార వేయకండి. చాలామంది చక్కెర పాయసమో పంచదార పాయసమో అంటూ ఉంటారు. కాదు, అచ్చం బెల్లంగానే వేసి పాయసం భక్తితో చేయండి. ప్రసాదం తయారు చేసేటప్పుడు అండి మాట్లాడకూడదు, మౌనంగా చేయాలి. మాట్లాడుతూ ఉన్నప్పుడు నోటి తుంపర్లు పడతాయండి. తుంపర్లు పడితే ఎంగిలి దోషం వస్తుంది ప్రసాదానికి. ప్రశాంతంగా చేయండి, ఎవరితో మాట్లాడకండి. నవరాత్రులలో అసలు ఇంట్లో గొడవలు లేకుండా, కేకలు వేయకుండా ప్రశాంతంగా మీరు పండగని చేసుకోండి తొమ్మిది రోజులు కూడాను. అలా ఈరోజు ప్రసాదం చేసి అమ్మవారికి నివేదన చేసి అమ్మవారికి ఈ రోజున ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంతమంది చీర రవిక కూడా అమ్మవారికి పెట్టి మళ్ళీ వాళ్ళే కడతారు పండుగ రోజున, అలా పెట్టుకుంటారు. ఈ రోజున అమ్మవారికి పాలతో పాయసాన్నం పెట్ట చేశారు కదా, పెట్టారు కదా. అలాగే అమ్మవారి యొక్క అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, అష్టలక్ష్మి అష్టోత్తరం, మణిద్వీప వర్ణన, శ్రీ సూక్తం, లలితా సహస్రనామం ఇవన్నీ కూడా చదవచ్చు. ఏ మీకు సమయం ఉంటే అన్నీ చదవచ్చండి. లేదు అంటే ఏ అలంకారం రోజు ఆ అష్టోత్తరాన్ని చదవండి. తర్వాత దేవి భాగవతం చెప్పాను, దేవి పురాణం ఉన్నవాళ్ళు చదవండి. లేదా మీరు వంట చేసేటప్పుడు విన్నా కూడా అదే ఫలితం వస్తుందండి. మీరు వంట చేస్తూ పూజ అయిపోయిన తర్వాత వంట చేస్తారు కదా, వంట చేస్తూ చేస్తూ మీరు వినండి, విన్నా కూడా అదే ఫలితం. రోజుకొక ఎపిసోడ్ వినండి దేవి భాగవతం. ఎంతోమంది పెద్దవాళ్ళు, అధిపతి పద్మాకర్ గారు చెప్పారు, చాగంటి గారు చెప్పారు, గరికపాటి గారు చెప్పారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పారు దేవి భాగవతం. ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు అనేక ఉపమానాలతో మన ముందుకు తీసుకొచ్చారు. అది వినటం వల్ల మనలో ఉన్న ఈ అంటే రాక్షస గుణాలన్నీ తెలియపోతాయి. మనకు తెలియదండి. పక్కన వాళ్ళు చెప్తారు, ఏంటి ఇది ఇలా మారిపోయావు మనిషివి, ఇంత సున్నితంగా, ఇంత సాఫ్ట్గా అయిపోయావు, ఇంత సైలెంట్ అయిపోయావు. మనకు తెలియదు ఆ శక్తి అనేది అనమాట. ఈ వినటం వల్ల అది జరుగుతుందండి. ఎందుకంటే స్వీయ అనుభవం, సొంత అనుభవం.
ఆధ్యాత్మికంలోకి వచ్చాక నా నన్ను నేను చూసుకుంటే నాలో చాలా మార్పులు, అసలు ఊహించని మార్పులు ఎటువంటి ప్రయత్నం లేకుండా వచ్చాయి. అంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా పురాణాలు అవి చదువుతూ వెళ్తూ ఉండటం, అనుకోకుండా అలా మారిపోవటం అంతే అండి. అలా ఈరోజు మహాలక్ష్మి అనుగ్రహం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ స్వస్తి.